Welcome to Matrusri educational academy అండి. 10th class తెలుగు సంబంధించి మూడో ప్రశ్న అండి. మూడో ప్రశ్న రామాయణం ఉపవాచకం నుండి వస్తుందండి. ఇది మనకి 4 సంఘటనలు ఇస్తాడు, అది ఏ కాండాలకు చెందినవో మనం రాయాలి. 4 రోళ్ళు 8 మార్కులు అండి. దానికి సంబంధించి కొన్ని కొన్ని కాండాలకు సంబంధించిన సంఘటనలు మనం చూద్దాం. ఇక్కడ మనకి మూడో ప్రశ్న రామాయణం నుండి 4 సంఘటనలు ఏ కాండాలకు చెందినవో గుర్తించి ఆ కాండాల పేర్లు రాయాలండి. కాండం రాసిన ప్రతి సమాధానానికి 2 మార్కులు, అంటే మొత్తం టోటల్గా 8 మార్కులు క్వశ్చన్ అండి. ఇది క్వశ్చన్ నెంబర్ 3కి సంబంధించి. దాంట్లో మనకి కొన్ని సంఘటనలు మనం ఇంపార్టెంట్ సంఘటనలు ఇవి చదువుకున్న తర్వాత మిగతా ఏమైనా చదువుకోండి. ఇది ఇక్కడ మనకి క్వశ్చన్ నెంబర్ 1లో 4 సంఘటనలు ఇచ్చారు, అది ఏంటో ఒకసారి చూద్దాం. ఇక్కడ రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు శుక్లపక్ష చంద్రునిలా పెరుగుతున్నారు. ఇది ఏ కాండంలోదో రాస్తే మనకి 2 మార్క్స్ వస్తాయి. అలాగే విరాధుని మాట ప్రకారం శరభంగ మహర్షి దర్శనానికి బయలుదేరారు. అలాగే సభలోని వారంతా శ్రీరామ పట్టాభిషేకాన్ని సమర్థిస్తూ హర్షధ్వనాలు చేశారు. అలాగే తారమాటలను పెడచెవిన పెట్టాడు వాలి. ఇది మనకి ఇలాగా 4 సంఘటనలు ఇస్తారండి. అది మనం ఏ కాండాల్లోదో మనం రాస్తే 8 మార్క్స్ వస్తాయి. ఇవి ఒకసారి మీరు ఈ క్వశ్చన్స్ చదువుకున్న తర్వాత మిగతా ఏమైనా చదువుకోండి. అలాగే క్వశ్చన్ నెంబర్ 2లో శ్రీరాముడి శోకాన్ని పోగొట్టే ప్రయత్నం చేశాడు సుగ్రీవుడు. అలాగే సరయూ నది తీరంలో కోసల అనే సుప్రసిద్ధ దేశం ఉంది. అలాగే హనుమంతుడు మహేంద్రగిరి శిఖరం మీద అడుగుపెట్టాడు. అలాగే రావణుడు సీతాదేవిని తీసుకుని ఆకాశ మార్గాన్ని పట్టాడు. ఇది క్వశ్చన్ నెంబర్ 2 అండి. అలాగే క్వశ్చన్ నెంబర్ 3కి సంబంధించి ఆలస్యం చేయకుండా శూర్పణఖను విరూపిణి చేయమన్నాడు శ్రీరాముడు. అలాగే ఇంద్రాస్త్రమును ప్రయోగించి ఇంద్రజిత్తు తలను నేలకూల్చాడు లక్ష్మణుడు. అలాగే శ్రీరాముని రథాన్ని ప్రజలు నీడలా అనుసరించారు. అలాగే వాలి సుగ్రీవుల మధ్య యుద్ధం భీకరంగా జరుగుతుంది. ఇవి 4 సంఘటనలు ఇస్తారండి. ఏ కాండాలో రాస్తే మనకి 8 మార్క్స్. నాలుగోది వచ్చి అంగదుని చేతిలో రావణి కుమారుడు ఇంద్రజిత్తు ఓడిపోయాడు. అలాగే రామాయణ గాథను సంక్షిప్తంగా వాల్మీకి వినిపించాడు నారదుడు. అలాగే భరతుడు నందిగ్రామం చేరుకుని పాదుకలకు పట్టాభిషేకం చేశాడు. అలాగే హనుమంతుని తోకను నిప్పంటించి లంకంతా కలదిప్పమన్నాడు రావణుడు. ఇది మనకి ఈ కాండాలకు సంబంధించిన సంఘటనలన్నీ ఇవి 4, మరికొన్ని ఉన్నాయి, అవి కూడా.
ఐదో క్వశ్చన్లో మనకి 4 సంఘటనలు ఇచ్చారు. అవి ఏంటనేది ఒకసారి మనం చూద్దామండి. మారీచుని కంఠధ్వనికి రామునిదిగా భావించి సీత ఆందోళన చెందింది. అలాగే రెండోది వచ్చి చైత్ర శుద్ధ నవమి నాడు కౌశలికు శ్రీరాముడు జన్మించాడు. అలాగే శ్రీరాముని ఎడబాటుకు దశరథుని మనసు కకావికలమైంది. అలాగే శ్రీరామ సుగ్రీవులు అగ్నిసాక్షిగా మిత్రులైనారు. ఇది మనకి ఐదో క్వశ్చన్కి సంబంధించి 4 సంఘటనలు అండి. అలాగే ఆరో క్వశ్చన్లో ప్రాణత్యాగానికి సిద్ధపడ్డ సీతకు శుభశకునాలు తోచాయి. అలాగే ఒకనాటి అర్ధరాత్రి మాయావి కిష్కిందకు వచ్చి వాలిని యుద్ధానికి ఆహ్వానించాడు. అలాగే రామకథ వాల్మీకి మనసులో నాటుకుపోయింది. అలాగే దండకారణ్యంలో మునుల ఆశ్రమాలను సందర్శిస్తూ పోతున్నారు సీతారామ లక్ష్మణులు. క్వశ్చన్ నెంబర్ 6 అండి. అలాగే క్వశ్చన్ నెంబర్ 7కి సంబంధించి సీతాదేవి దర్శనముతో ప్రధాన కార్యం ముగిసింది హనుమంతునికి. అలాగే జాంబవంతుడు హనుమంతుని చేరాడు. విశ్వకర్మ కుమారుడైన నరుడు శిల్పకళా నిపుణుడు. అలాగే జనకుడు సీతారాముల వివాహం జరపడానికి సంసిద్ధుడయ్యాడు. ఇది మొత్తానికి క్వశ్చన్ నెంబర్ 7కి సంబంధించండి. 8కి సంబంధించి పుత్ర వ్యామోహంతో కౌశల్య శ్రీరాముని వెంట వనవాసానికి సిద్ధపడింది. అలాగే రాముడు శ్రీగేతువు అన్న మానవాస్త్రాన్ని మారీచుడి పైకి ప్రయోగించాడు. అలాగే ప్రాణత్యాగానికి సిద్ధపడ్డ సీతకు శుభశకునాలు తోచాయి. అలాగే రామరాజ్యం అన్న మాట నేటికి ఆదర్శమై నిలిచింది. ఇది మన క్వశ్చన్ నెంబర్ 8 అండి. అలాగే క్వశ్చన్ నెంబర్ 9కి సంబంధించి లంకను కాల్చిన హనుమంతుడు సముద్రంలో తోకను చల్లార్చుకున్నాడు. అలాగే శ్రీరాముడు యుద్ధరంగంలో బ్రహ్మాస్త్రంతో రావణ్ణి సంహరించాడు. అలాగే విశ్వామిత్రుడు రామలక్ష్మణులను బల అతిబలాలను ఉపదేశించాడు. అలాగే మారీచుడు బంగారు జింకగా మారి శ్రీరాముని ఆశ్రమ ప్రాంతంలో తిరుగుతున్నాడు. ఇది మనకి క్వశ్చన్ నెంబర్ 3కి సంబంధించి రామాయణం అనే ఉపవాచకంలో కాండాలకు సంబంధించి 4 సంఘటనలు ఇస్తారు. అవి ఏ కాండాలో రాయాలి. ఇది క్వశ్చన్ నెంబర్ 3కి మనకి 8 మార్క్స్ క్వశ్చన్ కింద వస్తుంది. ముందు ఈ 9 చదివిన తర్వాత మిగతా సంఘటనలు ఏమైనా ఉంటే చదవండి. ఇవి మనకి కంపల్సరీగా ఇంపార్టెంట్ సంఘటనలు అండి. కాబట్టి ఇవి చదివిన తర్వాత మిగతా సంఘటనలు ఏమైనా చదవండి. ఇది క్వశ్చన్ నెంబర్ 3కి సంబంధించి. అలాగే మాతృశ్రీ ఎడ్యుకేషనల్ అకాడమీలో ఆల్ సబ్జెక్టుకి సంబంధించి question number wise important questions మనం తెలుగు ప్లేలిస్ట్ వేరే ఉంటుందండి. 100 days action ప్లాన్లో కూడా మనం దీన్ని అప్లోడ్ చేస్తున్నాం. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this.